Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, పోసాని రిమాండ్ రిపోర్ట్ లో మనం చూసాం, మొత్తం సజ్జల స్క్రిప్టే చదివి వినిపించాను అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఆయన భయపడి సజ్జల అండ్ భార్గవ్ ఇద్దరు కూడా కోర్టుకి వెళ్ళారని చెప్పేసి ముందస్తు బెయిల్ అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి ముందస్తు బెయిల్ నిజంగా వెళ్ళారా? ఇప్పుడు ఏదైనా రిమాండ్ రిపోర్ట్ బేస్ చేసుకుని వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఏమన్నా ఉందా? మరి ఏం జరిగే ఛాన్స్ ఉంది సార్?
ఆంధ్రప్రదేశ్లో నాకు అంటే నేను పరిశీలిస్తున్నా కదా, ఒక విచిత్రమైన పరిస్థితి నాకు కనిపిస్తుంది. అదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంశీని తీసుకున్నాం. వంశీ మీద 16 కేసులు ఉన్నాయి. కానీ ఆయన అరెస్ట్ చేసింది ఒక తప్పుడు కేసులో అరెస్ట్ చేశారు. కిడ్నాపే చేయలే అతను. కిడ్నాపే చేయలేదని నేను నువ్వు ఎలా చెప్తావు అంటే, కిడ్నాప్ చేసుంటే కిడ్నాప్ కేసు పెట్టారు ఒకకి. అతను కిడ్నాప్ కాబడిన వ్యక్తి విక్టిమా కాదా? విక్టిమ్ కదా అతను. కానీ అతని మీద కూడా కేసు పెట్టారు. అతని మీద ఏం పెట్టారు? ఇతను డబ్బులు తీసుకొని సాక్ష్యం నేను కేసుని విత్డ్రా చేసుకుంటున్నాను అతని మీద పెట్టారు. మరి అతను కిడ్నాప్ అయితే అతని మీద కేసు పెట్టకూడదు. అతని మీద కేసు పెడితే వంశీ కిడ్నాప్ చేసినట్టు కాదు కదా, అక్కడే తెలిసిపోతుంది. అంటే ఒక తప్పుడు కేసులో ఎందుకు అరెస్ట్ చేశారు? వంశీని వేరే కేసులు అరెస్టులు చేయొచ్చు, ఆల్రెడీ 16 కేసులు ఉన్నాయి అతని మీద. ఎందుకు తప్పుడు కేసులు అరెస్ట్ చేశారో తెలీదు. పోసానిదంతే. పోసాన్ని తిట్టాడనేది ఆ పోసాని మీద అభియోగం. తిట్టబడిన వాళ్ళు కదా కేసు పెట్టాలి. ఎవరో మణి అని ఎక్కడో రాజంపేటలో అక్కడ ఓబులవారిపల్లిలో మనిషికి అర్ట్ అవుతాడా? అతనికి ఏం సంబంధం మణికి? అతను సమాజంలో అల్లకల్లోలాలు ఇతను గుర్తిస్తున్నాడు, అతను పెట్టడం ఏంటి? ఇది ఒక దొంగ కేసు. రెండో సెక్షన్, పనికి మాలిన సెక్షన్ ఒకటి పెట్టారు, 111 సెక్షన్. ఇతను ఏదో క్రిమినల్ గ్యాంగ్లో ఉన్నాడు. అంటే నిజానికి పోసాని మీద 50 కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఎందుకు అరెస్ట్ చేయలేదో తెలియదు. అట్లాగే ఇప్పుడు సజ్జలని అరెస్ట్ చేయాలంటే 100 కేసులు పెట్టచ్చు సజ్జల మీద. కానీ ఆల్రెడీ అతను ల్యాండ్ గ్రాబింగు, ఫారెస్ట్ ల్యాండు, మద్యం కుంభకోణంలో అతని పేరు అనేక చోట్ల ఉన్నాయి. కానీ ఇప్పుడు సజ్జల్ని ఏ కేసులో పెట్టబోతున్నారంటే పోసాని దగ్గర ఒక వాంగ్మూలం తీసుకున్నారు వీళ్ళు. అది పోసాని ఇచ్చాడో లేదో మనకు తెలియదు. మామూలుగానే వాంగ్మూలాలన్నీ కూడా ఎక్కువ భాగం తప్పుడు వాంగ్మూలాలు తీసుకుంటారు. సో దాన్ని కన్ఫెషన్ రిపోర్ట్ అంటారు. సో ఒప్పుకోలు పత్రం అని తెలుగులో అంటారు. సో ఈ ఒప్పుకోలు పత్రంలో అంటే ఆయన నేరం చేశానని ఒప్పుకున్నట్టుగా అనమాట, దాన్ని కన్ఫెషన్ రిపోర్ట్ అంటారు. ఇది మామూలుగా రొటీన్గా బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి వస్తుంది. కన్ఫెషన్ రిపోర్ట్ అనేది కోర్టులో కరెక్ట్గా చెల్లదు. ఎందుకంటే నన్ను వాళ్ళు ప్రెజర్ చేసి రాయించుకున్నారు సార్, నేను అది చెప్పలేనా అని మన కోర్టులో చెప్పచ్చు. అప్పుడు దానికేం వెయిట్ ఉండదు. కానీ దాన్ని పొలిటికల్గా వాడుకొని పలానోడి పేరు చెప్పారు కాబట్టి అతను ఇన్వాల్వ్ అయినా వేరే వాడిని అరెస్ట్ చేయొచ్చు. ఇదే పని ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో జరిగింది. ఇప్పుడు మన కవితను అరెస్ట్ చేశారు కదా, కవిత ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో డబ్బులు ఇచ్చిందని ప్రూవ్ చేయడానికి వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కానీ ఎటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ కానీ లేదు పోలీసుల దగ్గర. ఆ మనీ రికవరీ కాలేదు, ఏ ఛానల్లో పోయింది, ఎవరు తీసుకెళ్లారు, ఎట్లా ఇచ్చారో ప్రూవ్ చేయలేదు, ఏమీ లేదు. కానీ ఆమెను అరెస్ట్ చేశారు. ఎలా చేశారు? వాంగ్మూలాలని, కన్ఫెషన్ రిపోర్ట్ని పెట్టుకొని, అంటే ఈ కేసులో ఉన్న వాళ్ళని వేరే వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళని కొట్టి వాళ్ళని హింసించి బెదిరించి వాంగ్మూలాలు తీసుకొని ఈమెను అరెస్ట్ చేశారనేది ప్రధానంగా విమర్శలు. ఎవరెవరు కొట్టారో వాళ్ళ పేర్లు కూడా చెప్పారు, ఎలా కొట్టారని. మామూలు వాళ్ళని కూడా కొట్టారు, వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీ సీఈఓ వాళ్ళని కూడా కొట్టారని విమర్శలు ఉన్నాయి. సో అట్లాగే వివేకానంద రెడ్డి హత్య కేసు, వివేకానంద రెడ్డి హత్య కేసులో ఓన్లీ ఏ రకమైన మెటీరియల్ ఎవిడెన్స్ లేకుండా, మర్డర్ వెపన్ కానీ మోటివ్ కానీ ఏది ఎస్టాబ్లిష్ చేయకుండా ఓన్లీ దస్తగిరి వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని, అది కూడా నేను చూశాను నేను విన్నానని కాదు, నాకు ఆయన చెప్పాడు, ఎవరు ఎర్రగంగిరెడ్డి చెప్పాడు, ఎర్రగంగిరెడ్డికి చంపమని వాళ్ళు చెప్పారంట అని చెప్పారు. దాన్ని హియర్సే అంటారు. హియర్సే మీద ఆధారపడి ఆ కేసు ఉంది.
ఓకే.
అంటే మనకి ఎక్కువ కేసులు కాంక్రీట్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఉండవు, కానీ కోర్టుల్లో తేలడానికి టైం పడుతుంది ఇవన్నీ. అందుకనే ప్రాసెస్ is punishment ఇండియాలో. ఎందుకంటే ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసే అంత పెద్ద కేసు, సిబిఐ ఇన్వాల్వ్ అయింది, 2 సార్లు సిట్ చేశారు, ఇంత జరిగితే 6 ఏళ్ళుగా దానికి అతిగతి లేదు. జగన్ కేసు, జగన్ది క్విడ్ ప్రోకో, జగన్ వాళ్ళ నాన్న సీఎంగా ఉండి కొన్ని కంపెనీలకు మేలు చేశాడని చెప్పి ఆ కంపెనీలు జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టాయి, ఆ కంపెనీలకు సంబంధించిన వ్యక్తులు. సో అది క్విడ్ ప్రోకో అని పెట్టారు. దాన్ని ప్రూవ్ చేయడానికి ఎంతకాలం కావాలి? మనకు విచిత్రంగా ఉంటుంది. ఒక సిబిఐ లాంటి సంస్థ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి, ఈడీ ఇన్వాల్వ్ అయ్యి 11 ఏళ్ళుగా అతను బెయిల్ మీద ఉండడం విడ్డూరంలోకి విడ్డూరం. సో ఇక్కడ ఏంటంటే లీగల్ సిస్టమ్ అనేది పొలిటికల్ సిస్టమ్ చేతిలో ఉంటుంది. పొలిటికల్ సిస్టమ్ అంటే అర్థం పవర్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు అనుకున్నట్టు లీగల్ సిస్టమ్ మొత్తం, లీగల్ సిస్టమ్ అంటే పోలీసులు, జైళ్ళు, కోర్టులు, ఈ మొత్తం కూడా లీగల్ సిస్టాన్ని నడిపించేది ఎవరంటే పొలిటికల్ సిస్టమ్.
ఓకే.
సో central లెవెల్లో మోడీ, రాష్ట్రాల లెవెల్లో సీఎంలు నడిపిస్తుంటారు. సో అందుకనే మనం సీఎం లేకపోతే అక్కడ పార్టీలో ఎవరు ఇంపార్టెంట్ వాళ్ళు అనుకున్న వాళ్ళని హింసించడం, కేసులు పెట్టడం అనేది one of the common agendas అన్నమాట.
ఓకే.
సో అలాగా ఇప్పుడు పోసాని దగ్గర ఒక వాంగ్మూలం తీసుకున్నారు. ఆ వాంగ్మూలంలో ఏముందంటే, నేను పవన్ కళ్యాణ్ని తిట్టడానికి సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి ఇచ్చాడు, దీన్ని సజ్జల భార్గవ రెడ్డి సోషల్ మీడియాలో వైరల్ చేశాడు అని వాళ్ళ పేర్లు 2 పేర్లు అక్కడ పెట్టారు. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారంటే ఈ రెండు పేర్లు చెప్పాడు కాబట్టి వాళ్ళ మీద కూడా ఈ కేసులు పెడతారు, వాళ్ళ మీద కూడా 111 పెట్టేస్తారు. 111 ఎందుకు పెడతారు? నేను చెప్పాను ఆల్రెడీ. 111 BNS ప్రకారం ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లో మెంబర్ అయితే ఆ కేసు పెట్టాలి. ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లో మెంబర్ అన్నా ఉండాలి, మెంబర్గా ఉన్న వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి ఉండాలి, మెంబర్గా ఆర్గనైజ్డ్ సిండికేట్ కార్యక్రమాల క్రైమ్ కార్యక్రమాల ద్వారా వచ్చిన డబ్బులు వీళ్ళకి వాటా అన్నా వచ్చి ఉండాలి. ఈ మూడు ఉంటే కేసు పెట్టాలి. కానీ అది పెట్టేస్తారు. ఎందుకు పెడతారంటే అది non bailable, cognizable. Non bailable అంటే బెయిల్ రాదు, కాగ్నిజబుల్ అంటే వితౌట్ కోర్టు పర్మిషన్ వారెంట్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు. మామూలుగా మన చట్టం ఏం చెప్తుందంటే 7 ఏళ్ళ కంటే ఎక్కువ శిక్ష లేకపోతే, అంటే 7 ఏళ్ల లోపల శిక్ష పడే కేసుల్లో అరెస్టులు చేయకండి, నోటీసులు ఇచ్చి విచారించండి అని కోర్టులు అనేక సార్లు చెప్పాయి. దాన్ని బ్రేక్ చేయడం కోసం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ 111 సెక్షన్ పెట్టడం. చంద్రబాబు మీద కూడా 409 అప్పట్లో ఐపీసీ జగన్ పెట్టాడు, ఎందుకంటే అది 10 ఏళ్ళు జైలు శిక్ష ఉంది. అట్లాగే 111లో మినిమం 3 ఏళ్ళు జైలు శిక్ష, మ్యాక్సిమం లైఫ్ ఉందన్నమాట.
ఓకే.
అందుకని అది పెట్టారు. ఇప్పుడు ఆ వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని సజ్జల మీద, అంటే తండ్రి సజ్జల రామకృష్ణారెడ్డి తండ్రి, సజ్జల భార్గవరెడ్డి కొడుకు, వీళ్ళిద్దరి మీద ఇప్పుడు కేసులు పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఈ విషయం తెలిసి వాళ్ళిద్దరూ నిన్న హైకోర్టుకి వెళ్ళారు. అసలు మాకు ఈ కేసుతో సంబంధం లేదు, ఆయన వాంగ్మూలంలో మా పేర్లు ఎందుకు చెప్పాడో మాకు తెలియదు, మేము ఆయన్ని తిట్టమని చెప్పలేదు అనేది వీళ్ళు ఇప్పుడు చెప్తున్నారు. అలాగే మాకు బెయిలు, ముందస్తు బెయిల్ ఇవ్వండి, దాన్ని బేస్ చేసుకొని మమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు, మేము ఎక్కడికి పారిపోం, మాకు స్థిరాస్తులు ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్నాయి, తర్వాత పులివెందుల్లో ఉన్నాయి, కాబట్టి మేము పారిపోయే ప్రసక్తి ఉండదు, మేము ఎప్పుడు దర్యాప్తుకు రమ్మంటే అప్పుడు వస్తాము అని ముందస్తుగా వీళ్ళు వెళ్తున్నారు. మామూలుగా అయితే ఈ కేసు రెగ్యులర్ కేసుల్లో వీళ్ళని అరెస్ట్ చేయరు, కానీ 111 పెట్టేశారనుకో వీళ్ళు అరెస్ట్ అవ్వరు. ఒకసారి వెళ్ళిపోయినాక ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు ఆల్రెడీ పోసాని మీద వారెంట్, అనంతపూర్ పోలీసులు కూడా వారెంట్ రెడీగా పెట్టుకున్నారు చేతిలో. పోసాని బెయిల్ రాగానే వీళ్ళు లటుక్కని పట్టుకొని మళ్ళీ జైలు వేస్తారు, మళ్ళీ దాంట్లో బెయిల్ తెచ్చుకోగానే ఇంకొకటి లటుక్కుని పట్టుకొని ఇంకొక చోట వేస్తారు. సో ఇది మోడస్ ఆపరండి అనమాట. అంటే వీళ్ళని అరెస్ట్ చేయాలని డిసైడ్ అయిపోయినాక ఒక్కసారి జైలుకి వెళ్ళినాక ఇంక వీళ్ళు ఇప్పుడిప్పుడే రారు. అందుకే నేను రాజకీయ నాయకులకి అందరికీ చెప్తుంటా ఏమంటే, మీరు ప్రత్యర్థుల్ని తిట్టినా లేకపోతే యాక్టివ్గా ప్రత్యర్థుల మీద పోరాడినా మీరు యోగా చేయండి, మీరు అన్ని రకాల ఫుడ్లకి తినడానికి అలవాటు పడండి, అన్ని రకాల వాటర్ తాగండి, నీచమైన టాయిలెట్లో కూర్చోవడానికి రెడీగండి, దోమల్లో నిద్రపోవడానికి రెడీ అయిపోండి. ఈ లైఫ్ స్టైల్ అంతా ఉంటేనే మీరు తట్టుకోగలరు జైలుకి.
ఓకే.
చంద్రబాబుకి ఆ లైఫ్ స్టైల్ ఉంది, ఆయన డిసిప్లైన్ లైఫ్, యోగా అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన 53 రోజులు జైల్లో ఉన్నా కూడా ఆయనకి ఏం ఫరక్ లేదు, ఇంకా మంచిగా రెస్ట్ అవి తీసుకున్నాడు. జగన్కి అవన్నీ ఉన్నాయి కాబట్టి 16 నెలలు జైల్లో ఉన్నా జగన్కి ఏం కాల. కాబట్టి ఇవన్నీ ఉంటేనే ఇప్పుడు పోసానికి అవేవి లేవు. ఆయనకి 66 ఏళ్ళు, ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఆయనకి ఇవన్నీ అలవాట్లు లేవు, ఒక ఫుడ్ ఇవన్నీ డిసిప్లిన్ తీసుకోవాలి. కానీ అందువల్ల ఆయన ఇదయ్యాడు. సో అలాంటి ఇష్యూలు ఉన్నప్పుడు అసలు నోరు మూసుకొని ఉండాలి. పోసాని నోరు మూసుకుంటే ఈ ప్రాబ్లం లేవు. సో రాజకీయ నాయకులు మా అరెస్ట్ అవుతారని అరెస్టుకి సిద్ధమయ్యి రాజకీయాలు చేయాలి ఇవాళ. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా రెచ్చిపోయి చేస్తున్నారు. జగన్ ఆల్రెడీ వార్నింగ్లు ఇస్తున్నాడు కదా, మేము వచ్చినాక మీ పరిస్థితి ఏముంటుంది.